So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి గల్ఫ్ దేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళకి. సో గల్ఫ్ దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు ఎక్కువగా టైం స్పెండ్ చేసేది సోషల్ మీడియాలో, టిక్టాకు, ఇన్స్టాగ్రాము, ఇలాంటి ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియాలో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు. ఇందులో రకరకాల పోస్టులు, రకరకాల వీడియోలు పెడుతుంటారు. ఇంతకుముందు మంచి అచ్చ తెలుగుమైన బూతులు మనం వినాలంటే అనుకుంటే టిక్టాక్ ఓపెన్ చేస్తే మంచి మంచి బూతులు వినొచ్చు. సో ఇప్పుడు ఆ బూతులు కాస్త ఇన్స్టాగ్రామ్కి వచ్చేసాయి. ఇన్స్టాలో కూడా సో ఇది టిక్టాక్ లాగే మంచి భారీ మోతాదులో బూతులు బూతులు పెట్టడం కానీ రకరకాలుగా వస్తున్న వీడియోస్ చూడడానికి వినసొంపుగా, వినడానికి వినసొంపుగా ఉన్నాయి. సో అయితే గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఒక ముఖ్యమైన గమనికండి గల్ఫ్లో ఉన్న వాళ్ళకి. సో ఏపీలో పోలీసు వాళ్ళు ఒక వీడియో జారీ చేశారు. సో గల్ఫ్ దేశాల్లో ఉన్నాం కదా, మేము మమ్మల్ని ఎవరు పట్టుకోలేరు, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అనుకోకూడదు. ఒక వ్యక్తిని కానీ, ఒక వ్యక్తిని దూషిస్తూ వీడియో పెట్టినా, ఒక రాజకీయ నాయ నాయకుల్ని కానీ, ఒక సంస్థను కానీ, నెక్స్ట్ సినీ ప్రముఖులను కానీ సో దూషిస్తూ అవమానిస్తూ వీడియోస్ పెడితే అటువంటి వారిపైన కేసులు నమోదు చేస్తారు. సో మేము గల్ఫ్లో ఉన్నాం కదా, మమ్మల్ని ఏం చేయగలరు అనుకోవచ్చు. అయితే గల్ఫ్లో ఉన్న వాళ్ళు వాళ్ళపైన ఎల్ఓసి అనే ఒకటి జారీ చేస్తారండి. ఎల్ఓసి అంటే look out circular. Look out circular జారీ చేసిన వెంటనే సో ఇండియాలో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్లకి సమాచారం వెళ్తుంది. సో మీ జస్ట్ ఇలా ఇమిగ్రేషన్లో మీరు పాస్పోర్ట్ కానీ మీ నెంబర్ కొట్టగానే ఆటోమేటిక్గా మీ మీద కేసులు బయటకు వచ్చేస్తాయి. ఇమిగ్రేషన్ దగ్గరే మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో అందువల్ల సోషల్ మీడియాలో బూతులు బూతుల్ని వీడియోలు పెట్టేవాళ్ళు కానీ, నెక్స్ట్ ఒక వ్యక్తిని, ఒక కులాన్ని, మతాన్ని, జాతుల్ని అవమానిస్తూ వీడియోస్ పెడితే అటువంటి వారిపైన ఎల్ఓసి తప్పదని చెప్పి సో ఆంధ్రాలో పోలీసు వాళ్ళు ఒక వీడియో సర్కిల్ జారీ జారీ చేశారు, వీడియో జారీ చేశారు. సో తప్పకుండా విదేశాల్లో ఉన్న మిత్రులు సోషల్ మీడియాలో ఇటువంటి ఎటువంటి అంటే అనధికారమైన పోస్టులు కానీ, నెక్స్ట్ అవమానించే పోస్టులు కానీ పెట్టకుండా ఉంటే మీకే మంచిదని చెప్పి తెలియజేస్తాను. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.